Welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే స్టాక్ చూసారు కదా, ఎంత ఫుల్గా వచ్చిందో. కంప్లీట్గా డైలీ వేర్ ప్యాటర్న్, 250 ప్యాటర్న్, ఇంకొకటి 450 ప్యాటర్న్ అయితే హైలైట్ అండి. అసలు ఫుల్ అంటే ఫుల్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది స్టాకు. ఓకేనా? ఒకసారి నేను 6 మంత్స్ అవుతుంది అనుకుంటా ఆ స్టాక్ తీసుకొచ్చి, అది మళ్ళీ ఇన్ని రోజులకి స్టాక్ అయితే వచ్చింది. సారీ, అది ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు అక్క ఆ స్టాక్ కావాలి అనేసి. ఈ రోజు అయితే ఫుల్గా వచ్చేసిందండి. మీరు కంటిన్యూస్గా అంటే ఆర్డర్స్ అనేది పెట్టుకోవచ్చు, స్టాక్ అయితే ఫుల్ ఉంది. ఓకేనా? అండ్ చూసేద్దాం ఏమేమి ఉంది ఏంటి అనేది. అండ్ నిన్ననైతే శారీ కమ్ వర్క్ బ్లౌజ్ అయితే మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you so much. నేను నిన్న స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం భయం భయంగా ఉండే, ఇలా రిసీవ్ చేసుకుంటారా లేదా అనేసి, కానీ మీరు ఇచ్చిన సపోర్ట్కి ఇంకా మంచి డిజైన్స్ అయితే చూసి పెట్టాను. శారీస్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఏ శారీ ఎంత రీజనబుల్గా ఉంటుందో ఆ శారీ మీదకి వేస్తే ఇంకా హైలైట్ ఉంటుంది అనేసి ఇదిగో వెయిట్ చేస్తున్నాను. ఇది కట్ చేయాల్సిందేమో నాకు తెలిసి అసలు. ఓకే, పాస్ చేయరా కొంచెం. ఇదిగో పార్సల్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. ఇందులో ప్రతి ఒక్కటి అండి ఎంత బాగుందో. 250 ఎక్కువగా తేవడం లేదు అక్క అని అడిగారు కదా, 250లో ఒక మంచి మోడల్తో అయితే 250 లేట్ అయింది అంటే ఏదో ఒక డిఫరెంట్ ప్యాటర్న్ కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పాల్సింది. వావ్, ఎంత బాగుంది చూడండి. షెబోరి తోటి ఈ డిజైన్ 250లో వచ్చింది అంటే ఎవరైనా నమ్ముతారా చూడండి. అండ్ మంచి క్లాత్ అండి, షిఫాన్ వచ్చేస్తుంది శారీ కంప్లీట్గా. మనకి బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ శారీ మొత్తం ఇది లాంగ్ ఫ్రాక్స్ కోసం యూస్ చేస్తే ఎంత బాగుంటుందో చూడండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా మంచి కలర్ఫుల్ అయితే ఉన్నాయి. 250 ఫ్రీ షిప్పింగ్ అండి అది వచ్చేసి. ఓకేనా? ఇంకొకటి జారాలో అండి, మంచి red and green colour combination. Wow, జారాలో uniform pattern, red and green colour bandhani మోడల్లో అయితే శారీ వచ్చేసింది. ఇది బ్లౌజ్ మనకి, అండ్ ఇది వచ్చేసి పళ్ళు. ఇదిగో ఎంత బాగుంటుందంటే ఈ కాంబినేషన్లో శారీ అయితే ఎక్సలెంట్. జస్ట్ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఎవరైనా కావాలి అన్నా బుక్ చేసుకోవచ్చు. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్, ఇందులో కలర్స్ లేవు. జస్ట్ 350 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. Red and green colour combination ఎంత బాగుంటుందంటే దాండియా లాగా అయితే సూపర్గా సెట్ అవుతుంది. ఇంకొకటి వచ్చేసి ఈ రోల్ శారీస్. వావ్, ఎంత బాగున్నాయో ఈ రోల్ శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఒకటైతే నేను ఓపెన్ చేసి చూపిస్తాను కూడా.
రోల్ మోడల్లో వచ్చిన శారీస్ ఎంత బాగున్నాయో చూడండి. వైట్ కాంబినేషన్లో ఈ ఫ్లవర్ డిజైన్ వచ్చేసిన శారీస్ మనకి ఇక్కడైతే ఈ లేస్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ కూడా ఇలా రావడం చాలా వరకు ఇష్టపడతారు. ఇలా ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో అలా బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. అండ్ కంప్లీట్గా శారీ అండి ఇది అయితే. ప్రతి ఒక్కటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి, కలర్స్ అయినా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇంకా షిఫాన్లో 250లో ఇంకొక బెండల్ కూడా వచ్చేసింది చూడండి. ఇంకా ఈ స్టాక్ గురించి ఏం చెప్పమంటారు? ఫస్ట్ అయితే దాన్ని కింద వేసిన తర్వాత ఒక్క దాంతో మాట్లాడేద్దాము. పడిపోయింది. ఓకే, ఒక్కదాన్ని నువ్వెందుకు అలా ఉంటావు, నువ్వు కూడా ఇక్కడికి వచ్చేసాయి. ఓకేనా?
Full stock.
Full stock. భాగ్యకి ఈరోజు ఫోల్డింగ్కే సరిపోతుంది. తిన్న టిఫిన్ అంతా దీనికే అయిపోతుంది భాగ్య, ఏం చేయమంటావు?
ఎక్కువ తినాలక్క.
ఎక్కువ తినాలి అంటే ఎలా పోవద్దా? ఈ స్టాక్ అండి, మీరు వర్క్ బ్లౌజ్ వేయండి, లేదా నార్మల్ వేయండి, పఫ్ హ్యాండ్స్ వేయండి, ఏదైనా వేయండి, హైలైట్ అండి. సింగిల్ పళ్ళు యూజ్ చేస్తే మాత్రం నిజంగా ఎంత లుక్ వస్తుందో. ఈ స్టాక్ అయితే మనకి రాక ఎన్ని రోజులైందో చెప్పలేము. ఇది పళ్ళు, పళ్ళు ఏనా బ్లౌజా? ఏం కనిపించట్లేదు కదా.
బ్లౌజ్.
ఇది blouse. Excellent cloth, just 450 free షిప్పింగ్లో ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మనకి బ్లౌజు, ఇది బ్లౌజు, ఇది పళ్ళు అండి. ఎంత బాగున్నాయంటే 450 ఫ్రీ షిప్పింగ్. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ అండి. ఈ స్టాక్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. సింపుల్గా అయినా గ్రాండ్గా అయినా రెడీ అవ్వాలి అంటే the best stock అని చెప్తాను. అండ్ కంప్లీట్గా ఏమేమి కలర్స్ ఉన్నాయో షార్ట్ వీడియోలో అయితే తీస్తాను, అస్సలు మిస్ కావద్దు. 450 ఫ్రీ షిప్పింగ్లో ఈ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. క్లాత్ వైజ్గా అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.